బీహార్ ఎన్నికలలో కుట్రలు జరిగాయి. డాక్టర్ పోతుల నాగరాజు. దేశంలో బహుజన సమాజాన్ని రాజకీయంగా, ఆర్థికంగా దెబ్బతీయాలనే కుట్రలు కొనసాగుతున్నాయంటూ రిజర్వేషన్ల పరిరక్షణ సమితి నేతలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బీహార్ ఎన్నికల్లో కూడా అదే కుట్రలో భాగమని వారు ఆరోపించారు. ఎన్నికలలో భారీ స్థాయిలో అక్రమాలు జరిగాయని, ఎన్నికల కమిషన్, కేంద్ర ప్రభుత్వం కలిసి ప్రజాస్వామ్య విలువలను దెబ్బతీసే విధంగా వ్యవహరించారని తెలిపారు. ఈ సందర్భంగా బహుజన ఉద్యమకారుడు, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపకుడు డాక్టర్ పోతుల నాగరాజు మాట్లాడుతూ, దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను అధికారానికి దూరం చేయాలనే ఆర్ఎస్ఎస్ మనువాద ఎజెండా నడుస్తుంది. అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న మనువాద తత్వం బహుజన నాయకులను అణగదొక్కుతుంది అని అన్నారు. తాజా బీహార్ ఎన్నికలలో 85 లక్షల ఓటర్ల పేర్ల తొలగింపు, మహిళా ఖాతాల్లో డబ్బు జమ చేయడం, నకిలీ ఓట్లు చేర్చడం వంటి అక్రమాలు జరిగాయని ఆయన ఆరోపించారు. ఈ చర్యలతో లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం ముఖ్యమంత్రి పీఠం నుంచి దూరం చేయబడిందన్నారు. దేశవ్యాప్తంగా బీఎస్పీ, ఎస్పీ, ఆర్జేడీ, డీఎంకే వంటి బహుజన పార్టీలకు అధికారంలోకి రానియకుండా అవరోధాలు సృష్టిస్తున్నారు. ఇటువంటి కుట్రలను తప్పక ఎదుర్కోవాలి అని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి నాయకులు పేర్కొన్నారు. ఈ సమావేశంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి జాతీయ నాయకులు జి నాగభూషణం, జి శ్రీనివాసులు, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి యువత రాష్ట్ర అధ్యక్షులు పెరుగు శివకృష్ణ, నంద్యాల జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ డోన్, నాయకులు సుబ్బు యాదవ్, బళ్ళారి జిల్లా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి నాయకులు హుస్సేన్, వెంకటేష్, ఆదినారాయణ పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థల గురించి, రాజ్యాంగ వ్యవస్థల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అధికార పార్టీకి ఊడిగం చేయడానికి ఈ దేశంలో ఎన్నికల కమిషన్ పనిచేస్తూ ఉందా అనే అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే